ఆపరేషన్ సింధూర్ నిన్న అర్ధరాత్రి 1 గంటకు ప్రారంభించి దాదాపు 25 నిమిషాల్లోనే పూర్తి చేసి విజయం సాధించినటువంటి ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి స్థలములో ఇప్పుడు మనం ఉన్నాం ప్రస్తుతము. ఏదైతే మనకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి వెనకాల కనిపించేటటువంటిది మనకు ఇక్కడ ఏదైతే రాజౌరి, తర్వాత అఖ్నూర్, మనకి పూంఛ్ సెక్టార్ ఈ మూడు సెక్టార్లలో కూడా రాత్రి అంతా కూడా దాడులు జరిగినటువంటి ప్రదేశము. ఈ ప్రాంతం పూంచ్ సెక్టార్ని మ్యాక్సిమమ్ చాలా మటుకు ఇండ్లు కూడా ధ్వంసమయ్యాయి. ఆ విలేజ్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఖాళీ చేయించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం మనం పూంచ్ సెక్టార్ దగ్గర ఉండి ఈ విషయాన్ని చెప్తున్నాను. అయితే ముఖ్యంగా అర్ధరాత్రి 1 గంటతో ఒక్కసారి కూడా పూంచ్ సెక్టర్ అంతా కూడా దాడులతో, ప్రతి దాడులతో మారుమోగినటువంటి స్థలము. చాలామంది ఇక్కడ నుంచి బెంబేలెత్తి వేరే ప్రాంతాలకు వెళుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మరి వచ్చేటటువంటి రోజుల్లో కూడా ఏ విధంగా ఉంటుందన్నది మాత్రం ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు 15 మంది ఈ కాల్పుల్లో మరణించారు. తర్వాత దాదాపు 44 మంది కూడా గాయపడినట్లు కూడా అధికారికంగా ప్రకటించారు. మొత్తం మీద పూంచ్ సెక్టర్ మాత్రము ఇక్కడ కనిపించేది మనకు పాకిస్తాన్కి, తర్వాత పూంచ్ సెక్టర్, రజౌరి అంతా కూడా ఇదే సెక్టార్లోనే. ఇక్కడ కనిపించేది అంతా కూడా మనకి పూంచ్ సెక్టార్, తర్వాత పాకిస్తాన్ బార్డర్.